నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. 15,000 పోస్టులతో మెగా DSC నిర్వహించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం 15,000 పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేయాలని డిఎడ్ బీఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి గారు కోరారు. టీచర్ల బదిలీలు మరియు పదోన్నతులతో సంబంధం లేకుండానే నోటిఫికేషన్ ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఇప్పటికే జారీ చేసిన 5,089 పోస్టులకు అనుబంధంగా 15,000 కొత్త నోటిఫికేషన్ ఇవ్వాలని కోరడం అనేటువంటి జరిగింది. గ్రూప్ 2 పరీక్షలపై సందిగ్ధం, రీషెడ్యూలా యథావిధిగా కొనసాగిస్తారా? టీఎస్పీఎస్సీ నిర్ణయానికి ఉద్యోగార్థులు ఎదురుచూపులు. ఎందుకంటే ఫస్ట్లో ఒకసారి మనమే ఆగస్టులో ఉన్నటువంటి ఎగ్జామ్ను కొద్దిగా టైం కావాలని చెప్పి పోస్ట్ పోన్ చేయించుకున్నాము, పోరాటం చేసి అవన్నీ కూడా చేశాము. అప్పుడు పోస్ట్ పోన్ కావడం అనేటువంటి జరిగింది. అయితే దాని తర్వాత రీషెడ్యూల్ అనేటువంటిది నవంబర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. అప్పుడు ఎలక్షన్ల కారణంగా మళ్ళీ రద్దు కావడం అనేటువంటిది జరిగింది. అయితే ఇప్పుడు జనవరిలో ఉన్నటువంటి 6, 7 తారీఖులో ఉన్నటువంటి ఈ ఎగ్జాము అదేవిధంగా కొనసాగిస్తారా లేకుంటే ఏమన్నా రీషెడ్యూల్ చేస్తారా అనేటువంటిది సందిగ్ధంలో ఉంది. ఇప్పుడు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్ ఎవరైతే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళ యొక్క మాట వింటుంటామో, అసలు గ్రూప్ 2 గురించి కూడా గత సంవత్సరం నుంచి ఎగ్జామ్ అప్లికేషన్ డేట్ వచ్చి సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కు అసలు ఎగ్జామ్ ఉందో లేదో అనేటువంటిది క్లారిటీ అయితే లేదు. కానీ దాదాపుగా ఈరోజు పేపర్లో ఇచ్చినటువంటి అన్ని విషయాలు చూసినట్లయితే వాస్తవంగా ఏదైనా ఎగ్జామ్ డేట్ అనేటువంటిది అనౌన్స్ చేసేటప్పుడు తప్పకుండా కమిటీ అనేటువంటిది ఉండాలి టీఎస్పీఎస్సీలో. ఆ కమిటీ అనేటువంటిది ఇప్పుడు లేదు. ఎందుకంటే దాదాపుగా ఒక చైర్మన్ గారు, వారితో పాటు ఒక 5 మంది సభ్యులు అందరూ కూడా రాజీనామాల పర్వం అనేటువంటిది కొనసాగుతుంది. కాకపోతే వీటిని యాక్సెప్ట్ చేయడం అనేటువంటిది లేదు. అయితే కమిటీలో ఇద్దరు మెంబర్స్ మాత్రమే ఉన్నారు కాబట్టి వాళ్ళు డేట్ అనౌన్స్ చేయడానికి వీలు లేదు. కానీ టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి ఈ కమిటీ సభ్యుల యొక్క నియామకాల నిబంధనలు అనేటువంటిది ప్రభుత్వం ఆర్డర్ అయితే వేసింది. దానికి సంబంధించినటువంటి ఏమేమి అర్హతలు ఉండాలి, ఎలాంటి నిబంధనలు ఉండాలి, ఎవరెవరు ఉండాలి అనేటువంటిది ఒక 11 మందితో కూడినటువంటి ఒక కమిటీని ఏర్పాటు చేసుకోవాలని ప్రాథమికంగా ప్రభుత్వం అనేటువంటిది నిర్ణయించుకోవడం అనేటువంటి జరిగింది. అయితే ఏదైనా సరే ఇప్పుడున్నటువంటి ఎగ్జామ్ అనేటువంటిది జరుగుతుందా లేదా అనేటువంటిది కొద్దిగా అంటే సందిగ్ధంలో పడేసింది. దాదాపుగా 90% జరగదు అనేటువంటిది హోప్ తోటే ఉన్నారు. కానీ అనుకోకుండా పెట్టారనుకోండి అసలు ఏమవుతుందో ఏమో అనేటువంటిది భయం భయంగా మన గ్రూప్ 2 చదువుతున్నటువంటి ఆస్పిరెంట్స్ అందరూ కూడా బాధపడుతూ ఉన్నారు. సో ఎనీహౌ మిత్రులారా, ఏదైతే మనం ఒక క్లారిటీ అయితే ఇవ్వాలి. దాదాపుగా ఈ 4-5 రోజుల్లో క్లారిటీ అనేటువంటిది ఇవ్వడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది అనేటువంటిది ప్రాథమిక సమాచారం. సో ఈ రకంగా అంటే ఈ పరీక్షనే కాదు, గ్రూప్ 3 కావచ్చు, హాస్టల్ వెల్ఫేర్ కావచ్చు, అన్ని పరీక్షలు, గ్రూప్ 1 కావచ్చు, ఇవన్నీ పరీక్షల తేదీలు అనేటువంటిది రావాలి. కాబట్టి టీఎస్పీఎస్సీ కొత్త బోర్డు నియామకం చేసిన తర్వాతనే వీటికి సంబంధించినటువంటి డేట్స్ అనేటువంటిది రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. దాని ముందు అయితే రావడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే కంపల్సరీ ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీ నిర్ణయం చేసుకున్న తర్వాత మాత్రమే అక్కడ నుంచి అనౌన్స్ చేయడం అనేటువంటి జరగాలి. కాబట్టి ఆ రకంగా జరగాలంటే కొద్దిగా సమయం పట్టడానికి అవకాశం అయితే ఉంది. మరి టీఎస్పీఎస్సీ చైర్మన్ రాజీనామా ఇంకా ఆమోదించలేదు కదా, అంటే వాళ్ళెవ్వరు కూడా ఆఫీస్కి వెళ్ళడం లేదు. ఆఫీస్కి వెళ్ళి తమ పని తాను చేసుకుంటూ ఉంటే బాగానే ఉంటుంది. కానీ వాళ్ళు లీవ్ పెట్టుకొని హాయిగా అక్కడనే ఉంటున్నారు వాళ్ళ ఇంటి దగ్గర, కాబట్టి ఆ పని అనేటువంటిది ఆగిపోవడం అనేటువంటిది జరిగింది. సో ఎనీహౌ మిత్రులారా, టీఎస్పీఎస్సీ బోర్డు ప్రక్షాళన ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదే రకంగా మీకు ఎప్పటికప్పుడైతే అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని తప్పకుండా ఒకసారి లైక్ ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.